హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. చీమలు ఎక్కువగా వస్తున్నాయనేసి చీమల మందు వేశాను కదా. ఒక 2 డేస్ వరకు దీని కొమ్మలకి వాటర్ అనేది స్ప్రే చేయలేదు, అంటే స్ప్రింకిల్ చేయలేదన్నమాట. సో అందువల్ల చెట్ల పైన పౌడర్ అలానే ఉండిపోయి దీనికి ఉన్న జీడి అలాగే చీమలు అన్నీ పోయాయి. అందుకోసమనే ఈరోజు చెట్లకైతే మజ్జిగ వేద్దాం అనుకున్నాను అండి, పుల్లటి మజ్జిగ. మరి ఈ చెట్లకు పుల్లటి మజ్జిగ వేయడం వల్ల ఏంటి ఉపయోగాలు అంటే, చాలా వరకు చెట్లలో గ్రోత్ బాగుంటుంది. అలాగే పువ్వులు కాసే చెట్లు అయితే పువ్వులు తొందరగా వస్తాయి, కాయలు కాసే చెట్లు అయితే కాయలకి బాగా పూత వస్తుందండి. సో అందుకోసమనే నేను ఇంట్లో అదే పనిగా పెరుగు పుల్లబెట్టి ఆ పెరుగు అంతా కూడా ఇలా మజ్జిగలాగా చేసేస్తున్నానండి. చాలామంది పెరుగు మిగిలిందనేసి పడేస్తూ ఉంటారు. సో వాటిని చెట్లకు యూజ్ చేసుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. కానీ ఇది చాలామందికి తెలీదు. సో అందుకోసమనే తెలియని వాళ్ళకు కూడా తెలుసుకోవాలని వీడియో అయితే నేను షూట్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, మనం మజ్జిగ ఎన్నైతే తీసుకుంటామో దానికి 5 వంతులు వాటర్ తీసుకోవాలండి. అంటే ఇప్పుడు నేను ఒక గిన్నె మజ్జిగ తీసుకుంటే దానికి 5 గిన్నెలు వాటర్ తీసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా బాగా తిరగదిప్పాలండి. ఇలా తిరగదిప్పడం వల్ల ఇంకా పెరుగు ఎక్కడైనా గడ్డలు గడ్డలుగా ఉంటే అంతా కూడా విరిగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే, మనం ఈ మజ్జిగతో స్ప్రే చేసుకోవచ్చండి. నార్మల్గా చెట్ల కొమ్మలపైన ఆకులపైన స్ప్రే చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా చెట్లకు మంచి హెల్తీగా ఉంటుంది. ఇంతకుముందు నా ఛానల్లో ఒక వీడియోలో నేను మజ్జిగ అలాగే పసుపు రెండు కూడా స్ప్రే చేశాను చెట్లకి. అప్పుడు ఎందుకు అలా చేశాను అంటే, అప్పుడు జీడి ఉన్నింది, నల్ల జీడి ఉన్నింది అనమాట, బంక బంకగా ఉన్నింది. సో అది పోవడం కోసమని అప్పుడు చెట్లకి పసుపు అలాగే మజ్జిగ రెండు కలిపి చెట్ల కొమ్మలపైన ఆకులపైన స్ప్రే చేశానండి. మీకు ఒకవేళ అలాంటి ప్రాబ్లం ఏమన్నా ఉంటే చెట్లకి అలా కూడా చేసుకోవచ్చు. లేదు నార్మల్గా మంచిగా ఉన్నాయి, బాగా హెల్తీగా ఉన్నాయి చెట్లు అనిపిస్తే చెట్ల మొదల దగ్గర వేసుకుంటే సరిపోతుంది. ఈ పుల్ల మజ్జిగని చెట్లకు వేసేటప్పుడు చెట్ల మొదల దగ్గర తడి ఉండకూడదు, అంటే మొత్తంగా ఆరిపోయి ఉండాలన్నమాట. నేను మొన్న సాయంత్రం వాటర్ వేసాను, నిన్నంతా వాటర్ వేయలేదండి, దీన్ని బాగా ఆరబెట్టాను అనమాట. ఈరోజు నేను వీటికి పుల్ల మజ్జిగ అనేది వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల చెట్ల వేర్లకి మనం వాటర్ వేసిన వెంటనే బాగా పీల్చేసుకొని మంచి ఎనర్జీ అనేది వస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి, వెంటనే రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఈ పుల్ల మజ్జిగ అన్ని చెట్ల కంటే ఎక్కువగా కరివేపాకు చెట్టుకి బాగా పనిచేస్తుందండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఈ మాట మీకు చెప్పాను. అప్పుడు పెరుగు కూడా వేసాను డైరెక్ట్గా. మరి ఈ పుల్ల మజ్జిగ మెయిన్ మనకి బాగా పనిచేసేదంటే అన్ని చెట్లకి పనిచేస్తుంది, కాకపోతే కరివేపాకు చెట్టుకి ఇది ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. ఇది వేయడం వల్ల ఆ చెట్టులో గ్రోత్ అనేది మామూలుగా ఉండదు. ఒకవేళ మీ ఇంట్లో కూడా కరివేపాకు చెట్టు ఉన్నా లేదంటే వేరే ఏ చెట్లు ఉన్నా కూడా మిగిలిపోయిన పెరుగుని పడివేయకుండా ఇలా యూజ్ చేసుకోండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. మరి ఇవాల్టి వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.